బిజెపి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్కి వినతి పత్రం అందజేత. బీజేపీ నల్గొండ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నల్గొండ మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, రానున్న ఉగాది, శ్రీరామనవమి పండుగలను పురస్కరించుకొని నల్గొండ పట్టణంలోని అన్ని దేవాలయాలను అలంకరణతో ముస్తాబు చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగిన సదుపాయాలు కల్పించాలని కోరారు. ఇతర మతస్థుల పండుగలకి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నిధులు కేటాయించి ఓట్ బ్యాంక్ రాజకీయాలకు పాల్పడుతుందని, హిందువుల పండుగలపై రాష్ట్ర ప్రభుత్వం చిన్నచూపు చూపుతూ వారి పండుగల్ని చులకనగా భావించడం సమంజసం కాదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు మిరియాల వెంకటేశం, బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి పోతిపాక లింగస్వామి, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పాలకూరి రవి గౌడ్, జిల్లా నాయకులు కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, పకీర్ మోహన్ రెడ్డి, ఓరుగంటి వంశీ, చింత ముత్యాలరావు, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షులు రావెళ్ల కాశమ్మ, మునగాల సుధారాణి, మంగినపల్లి కిషన్, వేమిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, బీపంగి జగ్జీవన్, యానాల శ్రీనివాస్ రెడ్డి, నేవస్ నీరజ, కొండేటి భవానీ, శాంతి స్వరూప్ తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో ఉన్నటువంటి నల్గొండ మున్సిపాలిటీలో ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు మిర్యాల వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే నల్గొండ మున్సిపాలిటీలో అనేక సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ కావచ్చు, తాగునీటి కావచ్చు, మరి నగర విస్తరణ జరుగుతూ ఉన్నది కాబట్టి నగర పరిసరాలలో కూడా మరి ఎటువంటి అభివృద్ధికి నల్గొండ పట్టణం నోచుకోవట్లేదు. మరి రోడ్లు చూడొచ్చు, మరి సాక్షాత్తు స్థానిక ఎమ్మెల్యే, స్థానిక మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆర్ఎంబి మినిస్టర్ ఉన్నప్పటికీ కూడా మీరు చూడొచ్చు, నల్గొండలో మరి రోడ్ల మరమ్మతులు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నాయి. మరి వీరు వచ్చిన తర్వాత కూడా అదే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా నల్గొండ మున్సిపాలిటీకి ఏమి చేసింది లేదు. మరి ఒక ఆశతోని ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇస్తే మరి ఇప్పుడు కూడా మరి నల్గొండ పట్టణ ప్రజలకు కూడా మరి మొండి చేయి చూపించింది ఒక కాంగ్రెస్ పార్టీ. మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, మరి వెంటనే మున్సిపాలిటీలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించాలి. మరి గత 2-3 రోజుల్లో మరి అధ్వానమైన పరిస్థితి నల్గొండ మున్సిపాలిటీలో చూస్తూ ఉన్నాము. మరి ఏదైతే పద్మానగర్ ఉన్నదో, మరి అక్కడ ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో, మరి వాళ్ళు మొగ్గలు నేర్చుకునే వాళ్ళు, మరి ఏవైతే చిన్న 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 చేనేత పరిశ్రమలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా మరి తాళాలేసినటువంటి పరిస్థితి మరి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చూస్తూ ఉన్నాము. ఒక పక్కన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరి చేనేత సమస్యలు పరిష్కరిస్తాము, పద్మశాలీలకు అండగా ఉన్నామని చెప్పి ఒకవైపు చెప్తా ఉంటారు. మరోవైపు మరి నల్గొండ నడి ఒడ్డున మరి చేనేత కార్మికులను అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ మరి ట్యాక్సుల పేరిట వారికి సంబంధించిన వారి మొత్తం వాళ్ళ పరిశ్రమలన్నీ కూడా బంద్ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళు చెప్తా ఉన్నారు, అరే మేము ఎన్నో సంవత్సరాల నుంచి ట్యాక్సీలు కడతా ఉన్నాం, మేము కడతాము, మరి మీ డ్రైనేజ్, రోడ్లు అనేక సమస్యలు ఉన్నాయంటే వినకుండా మరి కేవలం వాళ్ళ కమిషన్లే టార్గెట్గా నల్గొండ మున్సిపాలిటీలో 30%, 30% కమిషన్ నల్గొండ మున్సిపాలిటీలో జరుగుతూ ఉన్నది. ఈ యొక్క అవినీతిని మరి మీరు అరికట్టాలి, మరి ఇమీడియట్గా మీరు యాక్షన్ తీసుకోవాలి, మరి చేనేత కార్మికులను ఇబ్బంది పెట్టద్దని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా ఇఫ్తార్ విందుల పేరిట మరి నల్గొండలో, మరి ఉమ్మడి నల్గొండ జిల్లా కావచ్చు, నల్గొండ పట్టణంలో కావచ్చు, లక్షలు రూపాయలు వెచ్చిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి మా హిందువులు ఏం పాపం చేసిండ్రు? మరి మా హిందువులకి మరి మా పండుగలు కూడా ఉన్నాయి. మాకు మరి ఉగాది ఉంది, శ్రీరామనవమి ఉన్నది. మరి మా పండుగలకి ఎందుకు మీరు ఎటువంటి బడ్జెట్ కేటాయించరు? మరి ఫలానా మతస్థులకు మాత్రం మీరు మరి మొత్తం కూడా మా ఒక సొమ్ము, మరి మా ఒక ట్యాక్స్తో మేము కట్టుబెట్టినటువంటి ప్రజల సొమ్మును కూడా మరి ఒక మతానికి కట్టుబెట్టి మరి ప్రజలు నల్గొండ పట్టణంలో, నల్గొండ జిల్లాలో మరి హిందువుల మనోభావాలు దెబ్బతినేటట్టుగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వైఖరి ఉన్నది. కాబట్టి మేము ఇమ్మీడియట్గా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి హిందువుల రక్షణ కూడా నల్గొండల పాత బస్తీ కావచ్చు, ఫలానా మతస్థులు ఏం చేసినా కూడా వాళ్ళని ఎవరు ట్యాక్సీలు అడగరు, వాళ్ళని ఎవరు ఇబ్బంది పెట్టరు. మరి ఎక్కడైనా హిందూ కనిపించిందంటే పీక పిసికి మరి ట్యాక్స్ వసూలు చేయాలి, ఇబ్బంది పెట్టాలి. మరి చిన్న చిన్న పెండింగ్లు ఏమైనా ఉన్నా కూడా మరి వాళ్ళన్నిటి కూడా వాళ్ళ పరిశ్రమలు తాళాలేయాలి అని ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి నల్గొండలో చూస్తూ ఉన్నాము. భారతీయ జనతా పార్టీ నల్గొండ పట్టణ ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉంటుంది. మరి ఇప్పటికే అర్థమైపోయింది, గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో నల్గొండ పట్టణం అభివృద్ధి నోచుకోలేదు. మరి ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అనేక సార్లు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించి 2 సార్లు మంత్రి చేసినటువంటి నల్గొండ ప్రజలకు కూడా మరి మోసం చేస్తూ ఉన్నారు, మొండి చేయి చూపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ నల్గొండ పక్షాన ప్రజల కొట్లాడుతున్నది. నల్గొండ అభివృద్ధికి మరి భారతీయ జనతా పార్టీ మరి ఈరోజు నల్గొండ ప్రజలకు కాపలుగా ఉంటుంది, నల్గొండ అభివృద్ధికి సాయపడుతుంది భారతీయ జనతా పార్టీ. 19 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ స్థానిక సంస్థల ఎలక్షన్లు, మున్సిపాలిటీ ఎలక్షన్లు చాలా తొందరలోనే ఉన్నాయి. క్లీన్ స్వీప్ చేస్తాం నల్గొండ మున్సిపాలిటీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరి నల్గొండ ప్రజలందరినీ కూడా నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను, ఇప్పటికి ఒక గొప్ప అవకాశం ఉన్నది, మీరు ఆలోచన చేయండి. మరి ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మన నల్గొండ పట్టణం అభివృద్ధికి నోచుకోలేదు. మరి రానున్న మున్సిపాలిటీ ఎలక్షన్లో మరి భారతీయ జనతా పార్టీకి మీరు పెద్దపీట వేస్తే మరి ఈరోజు కేంద్రంలో కూడా అధికారంలో ఉన్నాము. మరి బ్రహ్మాండంగా ఏ రకమైన మరి మనము వసతులు కావచ్చు, ఏ రకమైన అభివృద్ధి అయినా కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కూడా మా యొక్క కౌన్సిలర్లు అందరూ కూడా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మేము హెచ్చరిస్తా ఉన్నాము. ఇప్పటికైనా సరే మీ వైఖరి మార్చుకొని మరి నల్గొండ పట్టణ ప్రజల సమస్యలన్నీ కూడా మీరు పరిష్కరించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. రానున్న రోజుల్లో ఇది ఒక ప్రజా ఉద్యమం అవుతుంది. మరి నల్గొండ పోరాటాల గడ్డ కాబట్టి నల్గొండ ప్రజలతో పెట్టుకుంటే మీరెవరు కూడా ముందుకు పోరు. నల్గొండ పట్టణ ప్రజలతో పాటు మేము కూడా వారి వెన్నుండి నిలిచి మరి దీని ఒక ప్రజా ఉద్యమంగా చేసుకొని మా నల్గొండ అభివృద్ధి చేసుకుంటామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తాం.
నల్లగొండ పట్టణంలో అభివృద్ధి లేక కనీసం ప్రైమరీ నీడ్స్ అయినటువంటి నీటి కొరత, రెండోది డ్రైనేజ్ సిస్టమ్ లేక ప్రజలు అనేక వ్యాధులకు గురి అవుతున్నారు. మరి పట్టణ శివారు ప్రాంతమైన పద్మనగర్లో మరి మున్సిపల్ ట్యాక్స్ పేరుతోటి ఇండ్ల మీద తాళాలు వేసి 10 మందికి ఉపాధి కల్పించేటువంటి మరమగ్గాల పరిశ్రమలకు తాళాలు వేసి వాళ్ళు మరి దౌర్జన్యంగా తాళాలు వేసే సంప్రదాయానికి తెరలేపిర్రు. ఇది చాలా చట్ట విరుద్ధమైన విషయం. ఇప్పటికైనా వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది, మాకు కనీస వసతులైన డ్రైనేజు, వాటర్ ఫెసిలిటీసు, లైటింగ్ సిస్టమ్ను ఏర్పాటు చేయకుండా గత 10 సంవత్సరాలుగా ట్యాక్స్ మరి వసూలు చేస్తున్న సందర్భంలో కమిషనర్ దృష్టికి తీసుకోవాలనే ఉద్దేశంతో వారు ట్యాక్స్ని ఆపివేయడం జరిగింది. అయినా కూడా కావాలని ఒక వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని ఈ మున్సిపాలిటీ పరిధిలో దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా ఆలోచన చేయాలి, అందరినీ సంతుష్టికరణ విధానాన్ని మానుకోవాలి. మరి కొంతమంది ఉత్సవాలకు నిధులు లక్షల రూపాయలు వెచ్చిస్తూ ఇవాళ హిందూ ఉత్సవాలకు ఎటువంటి సౌకర్యాలు కల్పించకపోవడం దురదృష్టకరం. ఈ విధానాన్ని కొనసాగించనీయం. పట్టణ బీజేపీ ఆధ్వర్యంలో మరింత ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. రేపు జరగబోయే శ్రీరామనవమి ఉగాది ఉత్సవాలకు దేవాలయాలకు మరి పరిశుభ్రంగా చేయాలి, ప్రజలకు కావాల్సిన కనీస సదుపాయాలని ప్రొవైడ్ చేయాలి. అదేవిధంగా మరి ఇప్పుడు దేవాలయాలు మరి ఆదాయ దేవాదాయ శాఖ ద్వారా మరి వస్తున్న ఆదాయాన్ని వినియోగించుకొని ప్రభుత్వం దాని పట్ల నిర్లక్ష్యం వహిస్తుంది. రేపు జరిగే ఉత్సవాలకు మరి ఎండ తీవ్రంగా ఉంది, ప్రజలకు ఇబ్బంది జరగకుండా షామియానాలు, నీటి వసతులు ఏర్పాటు చేయాలి, పరిసర ప్రాంతాలను శుభ్రపరచాలి. పట్టణంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కుంటుపడింది. మేము ఇప్పటి నుంచి భారతీయ జనతా పార్టీ పక్షాన, ప్రజల పక్షాన నిరంతరం ఉద్యమిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఇప్పటి వరకు మన నాయకులందరూ చెప్పారు, మనకు జరుగుతున్న అన్యాయాలు ఎన్నో చెప్పారు. ప్రతి చోట మనకి మనం పన్నులు కడుతున్నా కూడా ఒక్కసారి కట్టకపోతే మన వాళ్ళ మీద తీసుకుంటున్న డోర్ లాకులు చేయడం ఇట్లాంటి నిర్ణయాలన్నీ కూడా 100% తప్పుగా చేస్తున్నారు. కోమటిరెడ్డి గారి గవర్నమెంట్ ఇప్పుడు ఫామ్ అయిన నుంచి కూడా మనకు జరుగుతున్నాయి చూస్తున్నాము. ఇప్పుడు మనకి హిందుత్వం మీద చూసుకుంటే మనము అంతమంది ఎన్నిసార్లు చెప్తున్నారు, మనకు ఒకటే దేశం ఉంది, హిందూ దేశం అంటే భారతదేశం ఒక్కటే. మన ప్రపంచంలో పోయి ఉండడానికి మనకు ప్రతి చోట వీసా కావాలి, అన్నీ కావాలి. కానీ ఏది లేకుండా వ్యతిరేకంగా వచ్చి మన దగ్గర హక్కుల కన్నా ఎక్కువ రాసుకొని ఎక్కువ తీసుకొని మనకు జరగాల్సిన సంపాదన అంతా కూడా వాళ్ళు తీసుకొని వాళ్ళకి ఇన్ని సౌకర్యాలు ప్రభుత్వం కల్పించడం ఏంటి? ప్రభుత్వానికి ఎందుకు ఒక వర్గానికే ఇంత? మన హిందువులు ఏం పాపం చేశారు? మన పండగలకి పర్మిషన్లు తెచ్చుకోవాలి, మన పండగలకి అడ్డు చెప్తారు. మనము ప్రతి ఒక్కళ్ళము సఫర్ అవుతూ ఉంటే వాళ్ళ పండగలకు మాత్రము ఆడవాళ్ళ కుట్టు మిషన్లు అంటే మీరు అందరినీ బాగా చూడండి, అందరిని ఒక్కలా చూడండి. మా పండుగలకు ఎందుకు ఇలా మా ఇబ్బంది పెట్టి మా డబ్బులు మేమే ఖర్చు పెట్టుకోవాలి? ఇప్పుడు మా ఆలయాలలో డబ్బులు ఎక్కడికి పోతున్నాయో ప్రతి పౌరుడికి తెలుసు. ఇంతకుముందు తెలియకుండా కళ్ళు మూసుకున్నారేమో కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి అన్ని విషయాలు తెలుసు. కాబట్టి మాకు రావాల్సిన వాటాలన్నీ కరెక్ట్గా ఇవ్వాలి ప్రభుత్వం. ప్రజలు కళ్ళు మూసుకోలేదు, కళ్ళు తెరుచుకున్నారు. కాబట్టి మా హిందువుల పండుగలకు కూడా అన్ని సదుపాయాలు ప్రభుత్వం తరఫున జరగాలని, జరిపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం దొంగ హామీలు ఇచ్చి అందరూ దొంగ హామీలు ఇచ్చి ఇప్పుడు కూర్చున్నాడు. ఇక 350 రూపాయలు గ్యాస్కి అందరికి పడేది, ఈ నెల ఎవ్వరికి పడలేదు. మా మోడీ మాత్రం 40 రూపాయలు అందరు పడ్డాయని చెప్తున్నారు. నేను 150 మందిని అడిగి వచ్చిన, 150 మంది కూడా మోడీ 40 రూపాయలు పడ్డాయి, 350 ఎవరికి పడలేదు. దొంగ హామీలు ఎందుకు ఇవ్వాలి? మోడీ ఇచ్చిన ఏమో పడుతున్నాయి, రేవంత్ రెడ్డి ఇచ్చి పడతలేవు అంటున్నారు. ఈ దొంగ హామీలు ఎందుకు ఇవ్వాలి? ఈ గ్యాసుల మీద అన్నిటి మీద కూడా మేము ధర్నాలు చేస్తాం, పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం.